గడప గడపకి వైఎస్ఆర్ ప్రభుత్వ కార్యక్రమం చేయట్లేదు. ఎక్కడైతే సొంత కార్యకర్తలు ఉన్నారో, వాళ్ళ నాయకులు ఉన్నారో ఆ ఇండ్లకి వెళ్తున్నారు. ఈరోజు ఒక్కసారి ఉండవల్లిలో చూస్తే దాదాపు 4.5 దశాబ్దాలుగా ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. ఎన్నికల ముందల ఇక్కడున్న ఇరిగేషన్ భూముల్లో పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చిన కరకట కమలాసను ఇప్పుడు హామీ నెరవేర్చే సమయం వచ్చేగల ఏకంగా మాయమవుతుంది. నిజంగానే చాలా చాలా బాధాకరం. ఇక్కడున్న ప్రజలందరూ ఒకటే చెప్పినాను, ఎస్ ఇది మీ కళ, చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పనిసరిగా రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇంటి పట్టాలు ఇచ్చే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మేము గతంలో ఎమ్మెల్యే గారు ఇట్లనే నియోజకవర్గం అంతా అనేక హామీలు ఇచ్చారు. ఫారెస్ట్ భూములకి నేను పట్టాలు ఇస్తాను, కొండ పొరంబొక్కి పట్టాలు ఇస్తాను, ఇరిగేషన్ భూములకి పట్టాలు ఇస్తాను, నేను ఇస్తాను అని ఆయన అడుగడుగున హామీలు ఇచ్చి ఆ దొంగ హామీ పైన గెలిచిన వ్యక్తి కరకట కమలాసన్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు.